Hi, welcome to MV's Talk. This is Madhu. మానవ దేహానికి కొన్ని ధర్మాలున్నాయి. అంతర్ బహిర్ వ్యవస్థలన్నీ సజావుగా ఉన్నంతకాలం ఆ సైకిల్ క్రమం తప్పక సాగిపోతుంది. ఒకవేళ ఎక్కడైనా తేడా వస్తే మాత్రం కొన్ని రకాల సిగ్నల్స్ కనిపిస్తాయి. వాటిని నిశితంగా గమనిస్తే మనలో ఏర్పడిన డెఫిషియన్సీ ఏంటో ఇట్టే తెలుసుకోవచ్చు. ఇది నేను చెప్తున్న సంగతి కాదండోయ్, స్వయాన మెడికల్ ఎక్స్పర్ట్సే చెప్తున్న విషయం. ఆవులింతలు రావడం నిజానికి సర్వసాధారణ విషయం. అదే తరచుగా ఆవలింతలు వస్తున్నాయనుకోండి, అప్పుడు మాత్రం అలర్ట్ కావాలట. ఎందుకంటే శరీరంలో ఆక్సిజన్ శాతం తగ్గితే ఆ ఆవులింతలు వస్తాయట. కొందరికి కాళ్ళవాపు వస్తుందట. వాతం వల్ల స్వెల్లింగ్ వచ్చిందిలే అనుకుని లైట్ తీసుకోవద్దు. హార్ట్ ప్రాబ్లం లేదా కిడ్నీ సమస్య ఉంటేనే కాళ్ళ వాపులు వస్తాయట. శ్వాస తీసుకునేటప్పుడు బ్యాడ్ స్మెల్ అనిపిస్తే అది కేవలం నోటి సమస్య కాదట, ఇంటెస్టైన్ లేదా డైజెస్టివ్ సిస్టంలో ప్రాబ్లం కావచ్చట. తరచూ చేతులు మొద్దుబారితే వైటమిన్ బి ట్వెల్వ్ లోపమట. అలాగే కాళ్ళు చేతులు తరచుగా చల్లబడితే బ్లడ్ సర్క్యులేషన్లో సమస్య కావచ్చట. కళ్ళు ఎల్లో కలర్లో ఉంటే లివర్ ప్రాబ్లం, ముక్కు వాసన పసిగట్టలేకపోతే జింక్ లోపం కావచ్చునని వైద్య నిపుణులు చెప్తున్నారు. సాధారణంగా ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు చాలా మంది పట్టించుకోరు. ఒకవేళ గమనించినా అంత సీరియస్ విషయాలు అనుకోరు. పరిస్థితి చేయి దాటిపోయాక మాత్రం డాక్టర్లను సంప్రదించి త్వరగా నయం చేయమని అడుగుతుంటారు. అదే తమ శరీరం ఇచ్చే సిగ్నల్స్ని మొదటే గమనించి వైద్యుల సలహాతో తగిన మెడిసిన్స్ వాడితే ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి ఇట్టే బయటపడిపోవచ్చు. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన విషయాలు మీరు తప్పక గమనించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంది. Health is wealth. Remember, this is Madhu signing off. Keep watching MV's Talk.